నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జిలీబ్ ఆల్ సువైక్ పైన మంత్రి ఆల్ మషారీ గారు సంచలన ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే, కువైట్లో అత్యధికంగా ప్రవాసులు నివసించే ప్రాంతమైన జిలీబ్ ఆల్ సువైక్ను ప్రస్తుతం కొత్త గృహ నిర్మాణ పథకాలు అంటే హౌసింగ్ ప్రాజెక్టులు చేర్చాలనే ఉద్దేశం లేదని చెప్పి హౌసింగ్ మరియు మున్సిపల్ వ్యవహారాల సహాయ మంత్రి అబ్దుల్ లతీఫ్ ఆల్ మషారీ గారు స్పష్టం చేశారు. జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతంలో ఉన్న భూమి మొత్తం వ్యక్తుల యాజమాన్యంలో ఉన్న ప్రైవేటు భూమి అని ఆయన తెలిపారు. జిలీబ్ను ఒక అనుకూలమైన సుస్థిరమైన పట్టణ ప్రాంతంగా అభివృద్ధి చేయడానికి మాత్రమే ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నామని చెప్పి మంత్రి గారు తెలిపారు. మరోవైపు కొత్త గృహ నిర్మాణ పథకాలను ప్రారంభించడానికి మంత్రిత్వ శాఖ అనేక ముఖ్యమైన ప్రాంతాలను గుర్తిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఇందులో కువైట్ సిటీలోని ఆల్ ముర్గా ప్రాంతం ప్రధానమైందని చెప్పేసి, అలాగే దీనితో పాటు స్థానిక పౌరుల కోసం సులైబీకాత్ సముద్ర తీర ప్రాంతంలో సముద్ర దృశ్యాలను నేరుగా ఆస్వాదించే ఒక అద్భుతమైన నివాస సముదాయాన్ని నిర్మించే అవకాశాలను కూడా పరిశీలిస్తూ ఉన్నట్లు మంత్రి గారు తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం జిలీబ్ ఆల్ సువైక్లో మనం చూసుకుంటే అక్కడ ఉన్న భూమి ల్యాండ్ ఏదైతే ఉందో అదంది కువైటీ ప్రజలకు సంబంధించిన వ్యక్తులకు సంబంధించిందని చెప్పేసి, కువైట్ ప్రభుత్వానికి సంబంధించి అక్కడ ఎటువంటి భూమి లేదని చెప్పేసి, ఈ నేపథ్యంలో అక్కడ కొత్తగా భవనాలు కానీ లేకపోతే ఇళ్లకు సంబంధించిన పథకాలను మేము ప్రవేశపెట్టలేకపోతూ ఉన్నాము. కాబట్టి జిలీబ్ ఆల్ సువైకు ప్రత్యామ్నాయంగా మనం చూసుకుంటే ఇతర ప్రాంతాలలో ముర్గాబ్ కానీ లేకపోతే సులైబీకాత్ సముద్ర తీర ప్రాంతాలలో గృహ నిర్మాణానికి సంబంధించిన పథకాలను ప్రారంభిస్తూ ఉన్నాము, దానికి సంబంధించి అధ్యయనం చేస్తూ ఉన్నామని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి ప్రస్తుతం మనం చూసుకుంటే రాబోయే రోజుల్లో ఇప్పటికే జిలీబ్ ఆల్ సువైక్లో యాభై ఏడు భవనాలను కూల్చివేస్తూ ఉన్నట్లు మున్సిపాలిటీ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కొత్త భవనాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క యజమానులే నిర్మించాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.